బీజేపీకి సంబంధించి 75 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఇక రాజకీయాల్లో ఉండకూడదు, అధికారిక పదవుల్లో ఉండకూడదు అన్నది ఒక విధానం తీసుకొచ్చారు 2014లో. అప్పుడు నరేంద్ర మోదీ గారు ప్రధాని అయినప్పుడు. అయితే ఇది ఆర్ఎస్ఎస్ విధానం, అంటే ఆర్ఎస్ఎస్ ఆలోచనల ప్రకారమే బీజేపీ విధానాన్ని తీసుకొని వచ్చింది అనేది ఓపెన్ సీక్రెట్. అందులో భాగంగానే పెద్ద పెద్ద నేతలు ఎల్కే అద్వానీ గారు అయితే ఏముంది, మురళీ మనోహర్ జోషి గారు లాంటి ఇట్లా బీజేపీలో చాలా పెద్ద తలకాయలు కూడా ఎక్కడికో పక్కకి వెళ్ళిపోయారు, యువకులకు అవకాశం ఇవ్వాలి అని. సరే, సీన్ కట్ చేస్తే ఇప్పుడు అప్పుడు నిర్ణయం చేసుకున్న నరేంద్ర మోదీ గారే ఇప్పుడు మళ్ళీ 75 క్రాస్ అవ్వబోతున్నారు సెప్టెంబర్ 17, మరో నెల రోజుల్లో. సో ఇప్పుడు ఆ నిబంధన ఆయన దగ్గరకు వచ్చి ఆగుతుంది కదా. కానీ అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ అధికార పీఠాన్ని వదలడం చాలా కష్టంతో కూడుకున్న పని. అందుకని నరేంద్ర మోదీ గారు తన పీఠం నుంచి పక్కకు జరగడానికి ఆయన సిద్ధంగా లేరు అని చెప్పి చాలా క్లియర్ కట్ సంకేతాలు కనిపిస్తూ ఉంటే, తన దగ్గరకు వచ్చేసరికి నిబంధన పక్కన పెట్టడం మీద ఆర్ఎస్ఎస్, బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ చాలా తీవ్ర ఆగ్రహంతో ఉంది. అండ్ పైపెచ్చు ప్రస్తుత పరిపాలన విధానాల మీద కూడా ఆర్ఎస్ఎస్ చాలా ఆగ్రహంగా ఉంది. ఇప్పటికే నరేంద్ర మోదీ గారి రాజీనామాను వాళ్ళు కోరారు అని చెప్పి జాతీయ స్థాయిలో చాలా పత్రికలు, చాలా మీడియా క్యారీ చేస్తూ వస్తున్నాయి ఆ వార్త. మొన్నటికి మొన్న నాగపూర్లో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాట్లాడినప్పుడు కూడా దీని గురించి మాట్లాడారు. 75 సంవత్సరాలు దాటితే పక్కకు తప్పుకోవాలి, యువకులకు అవకాశం ఇచ్చి తీరాల్సిందే, ఒక నెక్స్ట్ తరానికి అవకాశం ఇవ్వాలి, పక్కకు తప్పుకోవాలి అని చెప్పారు ఆయన. మళ్ళీ తాజాగా ఈ ప్రభుత్వంలో ఈ మధ్యకాలంలో పేదలు విద్యకు వైద్యానికి దూరం అయిపోతున్నారు అని, మంచి క్వాలిటీ విద్యా వైద్యం వాళ్ళకి అందుబాటులోనే లేకుండా పోతుంది అని, విద్యా వైద్యాన్ని క్వాలిటీగా అందుకోవాలంటే వాళ్ళు చాలా దూరం ఆగిపోతున్నారు ఇప్పటి ప్రభుత్వ విధానాల వల్ల, వీళ్ళ ఆలోచన వల్ల అని చెప్పి నేరుగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ప్రభుత్వాన్ని టార్గెట్గా చేసుకుని విమర్శలు చేశారు. ఇవన్నీ కూడా ప్రస్తుతం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి అండ్ ఆర్ఎస్ఎస్కి ఉన్నటువంటి దూరాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వ విధానాల మీద ఆర్ఎస్ఎస్ చాలా ఆగ్రహంగా ఉంది అని, 75 సంవత్సరాల తర్వాత దాటిన తర్వాత రాజీనామా చేయకుండా తప్పించుకుంటున్న నరేంద్ర మోదీ గారి మీద కూడా ఆర్ఎస్ఎస్ చాలా ఆగ్రహంగా ఉంది అని. సో వెరసి తాను 75లోకి ఎంటర్ అవ్వగానే తనను ఆ బాధ్యతల నుంచి తప్పించేకి ఆర్ఎస్ఎస్ డెఫినెట్లీ వాళ్ళ ప్రణాళికను అమలు చేస్తుంది అని చెప్పి జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి.